నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం lpt మార్కెట్లోని మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. మనం ఏంటంటే రెగ్యులర్గా వీళ్ళ దగ్గర పోచంపల్లి sarees చేస్తూ ఉంటామండి. ఏంటంటే రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల ఏమైందంటే జనాలందరికీ కూడా ఇంకా డిఫరెంట్గా చూపించండి అని అడుగుతున్నారు. సో ఈరోజు అయితే డోలా సిల్క్లో వెరైటీస్ చూద్దామండి. ఇందులో అయితే 3 డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇందులో మనకి మామూలుగా తక్కువ రేట్ నుంచి Premium Quality వరకు అన్ని రకాల చీరలు ఉన్నాయి. ఇగోండి, ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి మనకి లో బడ్జెట్ అండి, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి 599 అలా పడుతుంది. అండ్ ఇవి వచ్చేసి 1250 పడుతుందండి ఈ sarees వచ్చేసి. ఇదిగోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి Premium Quality అండి. Premium Quality sarees అంటే క్లాత్ అయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. కట్టుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా అలా ఉంటుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 2500 అండి. ఇవన్నీ వచ్చేసి డీటెయిల్డ్గా మనకి సందీప్ చూపిస్తారండి. ఆల్రెడీ మీకు సందీప్ మీ అందరికీ పరిచయమే ఉండి ఉంటుంది, ఎందుకంటే మనం కొన్ని వీడియోస్ చేయలేదండి, చాలా చాలా వీడియోస్ చేసాము. 1.5 ఇయర్ నుంచి రెగ్యులర్గా వీక్లీ 1 వీడియో అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటుంది మనకి మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్. సో దాని ద్వారా అయితే సందీప్ మీ అందరికీ పరిచయమే. సో sarees అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి sarees అయితే చూపించబోతున్నారు. ఏంటంటే ఇది అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో అయితే తీసుకొచ్చారండి. సో ఎవరికి ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇంకా ఇప్పుడు కొత్త కొత్త వెరైటీ sarees కూడా వస్తున్నాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇవన్నీ వచ్చేసి స్టార్టింగ్ రేట్స్లో ఉండేది మనకి 599 అండి. సో మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది sarees ప్రైస్లో. saree మొత్తం వచ్చేసి ఫుల్ ఇలా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ మనకి లైట్ చిన్న చిన్న డిజైన్స్లో బ్లౌజ్ ఇది మనకి లైట్గా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. saree మొత్తం వచ్చేసి ఫుల్ డిజైన్ ఇది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుందండి పళ్ళు. Saree price 599. So saree మాత్రం చాలా బాగుంటుందండి. కలర్ గ్యారంటీ, కలర్స్ అయితే పోవు. మెటీరియల్ చాలా బాగుంటుంది. పై సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, కింది సైడ్ వచ్చేసి చిన్నగా మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది Kanchi border type. So next వచ్చేసి దీంట్లో రెడ్ కలర్ అండి. సో పీస్కి అనేది ఒకటే పీస్ అండి ప్రతిదీ. సో కలర్ చార్ట్ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇది dark red colour. So saree మొత్తం ఇలా వస్తుంది రెడ్ కలర్. కింద వచ్చేసి మనకి వర్లీ ప్రింట్ వచ్చింది బార్డర్లో. పళ్ళులో వచ్చేసి మనకి వర్లీ ప్రింట్ వస్తుంది. సెల్ఫ్ అండి ఇది రెడ్ కలర్. బూటాస్ వచ్చినాయి బ్లౌజ్లో. ఇవన్నీ వచ్చేసి 599 ఇది కూడా. నెక్స్ట్ సేమ్ దీంట్లో రెడ్లోనే మనకి డార్క్ వైలెట్ కలర్ వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు, వర్లీ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి మనకి బూటా వస్తుందండి. ఇది violet and yellow colour combination, yellow colour మనకి ఇది బ్లౌజ్ వస్తుంది ఎల్లో కలర్. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా వచ్చిందండి ఎల్లో. saree మొత్తం వచ్చేసి కంప్లీట్ వైట్ డిజైన్స్లో మనకి వైలెట్ పైన డిజైన్ వచ్చింది, ఎల్లో కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్ ఇది. saree మొత్తం ఇది design, blue colour border. Blouse వచ్చేసి చిన్న సెల్ఫ్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు. నెక్స్ట్ లైట్ కలర్ ఇది కూడా క్రీమ్ saree పళ్ళు అండి. ఇది డిజైన్ వచ్చేసి లైన్స్ వచ్చింది పళ్ళు. saree మొత్తం ఇది design, pink colour contrast border. Blouse వచ్చేసి పింక్ కలర్ కాంట్రాస్ట్ వచ్చిందండి, లైట్ సెల్ఫ్ చెక్స్ ఇది. saree మొత్తం లైట్ క్రీమ్ కలర్. సో ఇవన్నీ వచ్చేసి 599 అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి చెక్స్ విత్ చిన్న కింద మనకి వర్లీ ప్రింట్ టైప్ మనకి బార్డర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి 650. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి శారీలో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఎల్లో కలర్ చెక్స్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్. saree మొత్తం ఫుల్ చెక్స్ ఉంటుంది, కంప్లీట్ చెక్స్. ఇది వచ్చేసి పళ్ళు part, contrast blouse, yellow colour checks. Next వచ్చేసి దీంట్లో గ్రీన్ కలర్ అండి. ఇది దీంట్లో 2 కలర్స్ అండి. ఇది ఒక్క ఈ ఒక్క డిజైన్ మాత్రమే మనకి 650 రూపీస్ అండి. ఇది మిగతా అని 599 మాత్రమే. Dark bottle green with red colour combination. ఇది వచ్చేసి మనకి contrast checks colour checks blouse వచ్చిందండి, రెడ్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు. సో స్టార్టింగ్ రేంజెస్లో ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కంటిన్యూ సీక్వెన్స్ ఇంకా చెక్స్ 2 టైప్స్ వచ్చాయండి. వీటిలో మంచి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయండి, డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ. బార్డర్స్ కూడా మంచిగా మనకి పట్టు శారీస్కి వచ్చినట్టుగా కాంట్రాస్ట్గా డార్క్ కలర్ మనకి వచ్చాయి. బార్డర్స్ కూడా స్టిఫ్ ఉంటుంది బార్డర్ అనేది. కంప్లీట్ saree మొత్తం ఇదండి. పళ్ళు పాటు మాత్రం మనకి కొద్దిగానే చిన్నగా వస్తుందండి ప్రతి శారీకి, ఎందుకంటే ఈ ప్రీమియం మెటీరియల్స్ నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. పళ్ళు సిమిలర్గా ఉంటాయి అన్నిటికీ. సో saree మొత్తం కంప్లీట్ saree మొత్తం అయితే మనకి ఫుల్ డిజైన్ డిజిటల్ వస్తుందండి ప్రింట్ ఇది మాత్రం. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది కాంట్రాస్ట్. సో దీంట్లో మనకి ఆల్మోస్ట్ ఒక 15 to 18, 20 sarees వరకు మనకి కలెక్షన్ ఉందండి. సో వన్ saree మాత్రం చూపించాను. నెక్స్ట్ కాంట్రాస్ట్ మీకు కలర్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది లైట్ కలర్, ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా saree నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. అన్నీ లైట్ పేస్టల్ కలర్స్ వచ్చాయండి అన్నీ. ఇవన్నీ సీక్వెన్స్ చూడండి. ఇది ఇవన్నీ వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ కంప్లీట్ ప్రతి శారీకి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Depend on state and area బట్టి మనకి డిటిడిసి ఛార్జెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. Yellow colour with light brown colour combination అండి బార్డర్. అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయండి, చాలా డార్క్ అయితే ఉండదు కలర్స్, మంచి స్నఫ్ కలర్స్ వస్తాయి. పేస్టల్ ప్రింట్ మాత్రం గ్యారంటీ అండి, డిజిటల్ ప్రింట్స్ కలర్స్ బాగుంటాయి వీటిలో. Green colour, brown colour border వచ్చిందంటే లైట్ గ్రీన్కి బ్రౌన్ బార్డర్, సీ గ్రీన్కి light peach colour combination, full floral design, digital print, light peach colour అండి ఇది. Light cream colour with green colour combination, కొద్దిగా రేర్గా ఉందండి కాంబినేషన్ మాత్రం, రెగ్యులర్ కాంబినేషన్ లాగా కాకుండా. Light grey colour with brown combination అండి ఇది. Full floral design, digital print with blouse వస్తుంది. 1250 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. డార్క్ బ్లూ అండి ఇది. Dark coffee colour with green colour border అండి ఇది. గ్రీన్ వచ్చింది border. Bottle green colour saree with brown colour border, contrast brown, dark bottle green, digital print. వచ్చేసి మనకి అన్ని వీటిలో 1250 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వస్తుంది, saree మొత్తం డిజిటల్ ప్రింట్. బార్డర్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది అండి, మెత్తగానే ఉంటుంది, ఏం కుచ్చుకోదు, మనకి మెత్తగా ఉంటుంది. ఆఫ్టర్ వాష్ కూడా మనకి మెటీరియల్ అనేది స్టిఫ్గానే ఉంటుంది. సో పళ్ళు బ్లౌజ్ అనేది మనకి ఏమైనా ఫొటోస్ కావాలంటే మనం వాట్సాప్ షేర్ చేస్తామంటే ప్రతిసారి మాత్రం ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ కంటిన్యూ చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ లాస్ట్ Premium Quality అండి ఇది. ఇవి వచ్చేసి మనకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, 2200 అండి ఇది డిజిటల్ ప్రింట్స్లోనే. సో మెటీరియల్ మాత్రం చాలా ఫైన్ క్వాలిటీ మెటీరియల్ అండి, చాలా స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా ప్రీమియం మెటీరియల్ ఇది.
సో saree మొత్తం వచ్చేసి ఫుల్ డిజిటల్స్ వస్తుందండి. saree పార్ట్లో ఎక్కడ కూడా మనకు గ్యాప్ ఉండదు, ఫుల్ డిజిటల్ బంచెస్ వస్తున్నాయి చూడండి. ప్రతి saree యాస్టీ సేమ్ ఉంటుంది. సో మనకు పళ్ళు పార్ట్ మాత్రం కొద్దిగా చిన్నగా వస్తుందండి. వీటికి పళ్ళు అనేది సింపుల్గా చిన్నగా ఇచ్చాడు. మనకి వన్ సైడ్ పళ్ళు వేసుకుంటే కూడా ఫుల్ ఇదే మనకి ఫ్లోరల్ డిజైన్ ఇదే వస్తుంది కట్టుకున్నప్పుడు. సో బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ ఇలా బ్లౌజ్ వచ్చాయండి. ఇది చిన్న బూటాస్ తోటి, జరీ బూటాస్ తోటి వచ్చింది బ్లౌజ్ ఇది. సో ప్రతి దానికి ఇలానే saree కలరే సెల్ఫ్ మనకి వస్తాయి. వీటిలో కంటిన్యూ కలర్స్ చూపిస్తాను. మెయిన్ saree డిజైన్ అనేది చూడండి. బ్లౌజ్ మాత్రం ప్రతి దానికి అలానే బూటాస్ వస్తాయి, సెల్ఫ్ కలర్ సేమ్ saree ఏ కలర్ ఉంటుందో అదే కలర్. సో ఇవన్నీ వచ్చేసి 2200 మాత్రమే. సీక్వెన్స్ వస్తుంది saree మాత్రం Premium Quality అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది డార్క్ వైలెట్ కలర్ బాగా ఫేమస్ అండి ఇది కలర్ మనకి. ఇది ఆన్లైన్లో బాగా రన్నింగ్ కలర్ ఇది violet. Dark coffee colour, chocolate colour ఇది క్లాసీ ఉంది చూడండి. లైట్ గ్రేయిష్ బ్రౌన్ వచ్చింది మనకి కాంట్రాస్ట్. వైలెట్లో 2 డిజైన్స్ అండి ఇది. కొద్దిగా డార్క్ వైలెట్, కొద్దిగా లైట్ వైలెట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి కొద్దిగా బ్రైట్ ఉంది ఫస్ట్ చూపించింది. ఇది వచ్చేసి చిన్న బూటాస్ వచ్చాయి, ఇది పెద్ద ఫ్లోరల్ డిజైన్ బంచెస్ వచ్చాయి. సో వైట్ చూడండి చాలా క్లాసీ ఉంది. ప్రీమియం అంటే ప్రీమియం ఉంది, చాలా ప్రీమియం ఉంది. White and black grey colour combination. So light pink అండి ఇది విత్ వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Light pink colour with violet combination. Different digital blue, bright blue అండి ఇది విత్ రామా కలర్ కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్. బార్డర్ కూడా కాంట్రాస్ట్. లైట్ సిలేట్ కలర్ అండి ఇది, బ్లాక్ కాదు, లైట్ గ్రేష్ బ్లాక్ ఇది, ప్యూర్ బ్లాక్ కాదు ఇది. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్లాక్ వచ్చింది విత్ కాపర్ బార్డర్. సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్ మనకి, ప్రతి దానికి సెల్ఫ్ వచ్చాయి చూడండి ఇది. ఇవన్నీ వచ్చేసి 2200. దాని saree నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. Thank you for watching.